ఫ్రంట్ గ్లాస్ మారింది సార్ బండిది. ముంగట సిల్ టైర్ ఉంది. ఈ బంపర్కి చిన్న గీతలు పడ్డాయి. వెనకాల టైర్ మామూలుగా ఉంది. సెకండ్ డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఈ గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. Door original. ఇంకా నేను మొన్న చెప్పిన చూడు వీడియోలో, ఇగో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఇగో ఇవి పెట్టుకుంటారు. ఇవి పెట్టుకొని అది ఒర్రకుండా దాన్ని బంద్ చేస్తారు. దానిలో ఎగిరిపడ్డది. అట్లా టెక్నాలజీని ఉపయోగించుకుంటారు మన వాళ్ళు. లెఫ్ట్ సైడ్ ఫెండర్కు చిన్న డెంట్ ఉంది, ఇక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది.
అన్న, ఢిల్లీలో ఉన్న ఇన్నోవా క్రిస్టా ఎంత? 15,000 తిరిగింది.
అది 2022 ZX sir, 26,50,000కు వస్తుంది. BS6 vehicle అది. 15,500 తిరిగింది, ఫస్ట్ ఓనర్, వైట్ కలరే.
ఢిల్లీయా?
ఢిల్లీలో ఉంది బండి.
మళ్ళీ దాన్ని చేంజ్ చేయడానికి ఎంత అవుతుంది?
మళ్ళీ 3 లక్షలు అవుతాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది sir. Stepney tyre okay. Dickey glass కూడా ఒరిజినల్.
ఇది XUV 500 ఎప్పుడు మోడల్ అన్న?
ఇది 19 డిసెంబర్ సార్, 38,000 తిరిగింది ఒరిజినల్.
ఒరిజినల్ 38,000.
ఫస్ట్ ఓనర్ బండి, నిన్ననే తెచ్చిన ఢిల్లీ నుంచి.
ఢిల్లీయా?
షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం.
ఢిల్లీ మళ్ళీ మన పేరు మీద చేసుకోవాలంటే మళ్ళీ బాగా
మేము చేసిస్తాం సార్, మీకేం డౌట్ లేదు. పేపర్లు కాకపోతే మీ పైసలు మీకు, మా బండి మాకు.
డబ్బులు బాగా.
అయితే కట్టాలి, వేరే రాష్ట్రం నుంచి తెచ్చుకోలేదా? 1,14,617 కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్ బండి. బండికి 2 ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, normal AC, steering controllers కూడా ఉన్నాయి. చాబీ స్టార్ట్, పుష్ బటన్ స్టార్ట్ కాదు. 1,15,000 తిరిగింది అనుకోరు, షోరూమ్ ట్రాక్ బండి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. ముంగట 2 సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి. పైన క్యారియర్ కూడా ఉంది.
Front position original, bumper కూడా ఒరిజినల్ ఉంది, అడ్డపట్టి ఒరిజినలే. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బ్యాటరీ 2022 మార్చిలో వేసిర్రు, బ్యాటరీ పడుతుంది పడితే. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది, right side apron okay. 1498 CC diesel engine sir ఇది. ఇంజన్ ఓపెన్ కాలేదు, ఒరిజినల్ ఉంది బండి మొత్తం. బానట్ కూడా ఒరిజినల్ బానట్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ధర ఎంత, రేట్ ఎంత?
11.40.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 1 మార్చి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2019 July manufacturing, 2019 September registration, 2034 September 12వ తారీఖు వరకు జీవితకాలం ఉంది. 1498 CC diesel engine, 7 గేర్లు ఉంటాయి రివర్స్ తోటి, 6 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. బండికి 2 ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. 4 power windows, power steering, central AC వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. 1,15,000 కిలోమీటర్ తిరిగింది. First owner vehicle, showroom track reading, reading tampering కాదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. కస్టమర్ ధర 11,40,000, 11,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి 2024 సెప్టెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. ముంగట 2 సెల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి స్టెప్నీతో సహా. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి, సిల్వర్ కలర్ డీజిల్ బండి, 1498 CC diesel engine. ఇది లీటర్కు 18-19 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 11,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోతా అంటే కూడా లోన్ వస్తుంది. 6 లక్షలు 7 లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, మిగతా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా, ఆ పైసలు ఓనర్కి ఇచ్చిన తర్వాత. మళ్ళీ మీరు లోన్ ప్రాసెస్ అని మీ ఓనర్కి డబ్బులు ఇచ్చి మీకు సీసీ పేపర్ తీసుకొచ్చి ఇచ్చినాక లోన్ వస్తలేదు అన్న పైసలు రిటర్న్ ఇవ్వమంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది, నాకు బండి మీద ఉన్న నాలెడ్జ్ ఏది ఉందో నేను మీకు చెప్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల దగ్గర రారి, బండి చూసుకోర్రి, ఓనర్ తోటి మాట్లాడుకోర్రి. డీలర్ ఓకే అయితే మీ దగ్గర 20,000 కమిషన్, ఆయన దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం, ఎందుకంటే ఇది 10 లక్షల పైన బండి కాబట్టి. మారుతి ఎర్టిగా VDI diesel బండి 2019 7వ నెలల తయారైంది, 2019 9వ నెల రిజిస్ట్రేషన్ అయింది. దీని జీవితకాలం 2034 9వ నెల వరకు ఉంటుంది. దీనికి ఇన్సూరెన్స్ 2024 9వ నెల దాకా ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ముంగట 2 సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా అంతా జెన్యూనే. కస్టమర్ ధర 11,40,000, 1,15,000 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడి, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.